Q nine న్యూస్కు స్వాగతం. నిజామాబాద్ జిల్లా Sirikonda మండలంలోని పెద్ద వాల్గొట్ కొండుర్ గ్రామాలలో వ్యవసాయ గిడ్డంగి భవనాలను ప్రారంభించిన నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ రేకులపల్లి భూపతిరెడ్డి. వ్యవసాయ గిడ్డంగి భవనాలను నలభై ఆరు లక్ష నలభై ఆరు లక్షల సొసైటీ నిధులతో రెండు గిడ్డంగి భవనాలను ఈరోజు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో ఐసీడీసీ చైర్మన్ తారాచంద్ నాయక్, ముప్పగంగారెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి వెల్మ భాస్కర్ రెడ్డి, గొల్ల ఎర్రన్న, మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు Bakaram Ravi, Ummaji Naresh, society chairman Challem Gangadhar, vice chairman Sairi Narsaiah, డైరెక్టర్లు వంచ నరసింహారెడ్డి, అల్లిపురం లింగం, ఈమంతుల గంగవ్వ, బంగ్లా సంతోష్, గుర్జాల రమేష్, బాబన్న, మాలావత్ గోవింద్, నాయుడు చిన్నారెడ్డి, జాగీరపు శ్రీలత, కాంగ్రెస్ పార్టీ నాయకులు, మైనార్టీ సెల్ అధ్యక్షుడు సయ్యద్ ఆసిఫ్, ఓబీసీ మండలాధ్యక్షుడు నరసింహరావు, ఎస్సీసెల్ అధ్యక్షుడు సామేల్, సీనియర్ నాయకుడు రిక్కముత్తెన్న, సంతోష్ నాయక్, దేగం శైలు, జిల్లా మల్లేష్, బాకారం సంతోష్, కుందెల్ల శ్రీనివాస్, Sirikonda రమేష్, రిగ్గుల నర్సయ్య, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడారు.
అది ఇయ్యాలి కదా. ఏ నర్సారెడ్డి
రీల్స్ కోసం.
చైర్మన్ అడ్డం వస్తుంది మొత్తం.
అరే అది
పరివార సమేతాయ యజమానస్య ఆయుష్కర్తారా పుష్టికర్తారా ఇదం బలం మయా. అందరు చప్పట్లు కొట్టండి. కుడికాయలు పెట్టి లోపలికి రండి. గోద్వీపం యావత్కర్మ సమాతీర్థం తావత్వం సుస్థిరో భవ. శుభం కరోతి కళ్యాణం ఆరోగ్యం ధనం సంపదోస్తుతే. దీపదేవతాభ్యో నమః. దీపం దర్శయామి.
దీపేన గంధపుష్పాక్షరాణి నిత్యదామోదరాయ నమః. ప్రద్యుమ్నాయ నమః. శ్రీమాన్ శ్రీమదః గోత్రో శ్రీమాన్ గోత్రో భూపతిరెడ్డి పత్ని కుటుంబానాం క్షేమ ఆదో నిర్విఘ్నతా పూజాం కరిష్యే కలశకంఠే రుద్రాయ నమః. లక్ష్మీ మోక్షలక్ష్మీ లక్ష్మీ సరస్వతి లక్ష్మీ చ ప్రసన్న మమ.
సముల్లేఖానమిత్తయే సచిదానందరూపాయ శివాయ బ్రహ్మణే నమః. యానాహు సర్వలోకానాం ప్రకృతిం శాస్త్రపారంగ తాం ధర్మచరణిం శంభో ప్రణమామి పరం శివం. పంచానమకోక్షరమనోపమా పంచసూక్తం గురుం వందే పంచాక్షరం జగద్గురు. వాగర్థావివ సంపత్తయే జగతో పితరౌ వందే పరమేశ్వర. ఓం నారాయణ వందయ వందయ గాతయ గాతయ వాది దేవాపతి ధ్రువంతే ఓం ధ్రువంతే రాజా సముల్లేఖానమిత్తయే సచిదానందరూపాయ యామాహు సర్వలోకానాం
Sirikonda, Sirikonda,
ఓం లక్ష్మీనారాయణ ఓం శివ శివరాధ్యాయ వర్తమానస్య వైవస్వతేమేనో శుభనక్షత్రే శుభయో శుభకరణే మంగళ విషయం శుభదితౌ మమ సా కుటుంబస్యానాం వినోదనామదేస్తం సా కుటుంబస్యానం క్షేమస్థౌ శ్రీ లక్ష్మీదేవత పూజంచ మహం సమస్త లోకైక దీపాంగ్రౌ లక్ష్మీ ఓం వరాదీయదో సంకాష్పనాదేవ సన్నో దుర్గాదిగ్ని కామాఖ్యవర్ణం తపశాచలం వైరోచంద్రాం దుర్గాం దేవి.
వందే రాజావరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువంద ఇంద్రస్యాగ్నిష్టారాష్ట్రం ధారతాం ధ్రువం. అయం ముహూర్తో సుముహూర్తస్థో.
పాలిస్తూ మరి ప్రతి ఒక్క పథకాన్ని కొనసాగిస్తూ మరి ఈరోజు రేవంత్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత మరి మరొక ఐదారు స్కీములు వచ్చినాయి. మరి మీరందరూ కూడా దయచేసి ఆలోచన చేసుకోవాలా. ఎందుకంటే ఆ రోజు ఏదైతే మనం ఎలక్షన్లో ఇచ్చామో మాట, ముఖ్యమంత్రి గారు పథకాల గురించి ఆరు చెప్పారు, అందులో ఐదు అయినాయి. మరి మీరు కూడా దయచేసి అర్థం చేసుకోవాలా. ముఖ్య ఇది కొండూరు అంటే చాలా చాలా పెద్ద రైతులు ఉంటారు, పెద్ద రైతులు ఉంటారు సార్. కాబట్టి ఇక్కడ భూమి కూడా.
రెడ్డి గారు డిసిబిసి చైర్మన్. అది మేము ఎక్కిన నుంచి సొసైటీ మేము అడుగు పెట్టామంటే మేము గోడౌన్స్ కడదాం, కొన్ని అభివృద్ధి కార్యక్రమం చేద్దాం, మరి ఒక రైస్ మిల్ కానీ ఇంకా పెద్ద గోడౌన్ కానీ కడదామని అనుకున్నాం. భాగంగా పెద్దవాళ్ళగోటు కొండూరు రెండు గోడౌన్లు ఏర్పరచుకున్నాం. దానికి ఎమ్మెల్యే గారు ఈ కూడా సార్కి చెప్పినాం, సార్ మాకు కొంచెం ఫండ్స్ కావాలా, సొసైటీ కొద్దిగా ప్రాబ్లం ఉన్నది, కొన్ని పెద్ద లోన్స్కు ఎలిజిబుల్గా కాలేకపోతుంది సార్ మరి అంటే సార్ కూడా హామీ ఇచ్చిండు. అక్కడ ఉన్న మా రెండు రెండు ఎకరాల భూమిలో కూడా పెద్ద గోడంగానే రైస్లో నేద్దాం అనుకుంటున్నాం. సార్కి అదే వినియోగించుకుని సార్ కూడా హామీ ఇచ్చిండు ఇస్తామని. అది మేము మే మా బాడీ ఎక్కువ నుంచి అనుకూలంగా ప్రతి విషయంలో మేము వెనక వెనక వేయకుండా అన్నీ అందుబాటులో ఉంచుతున్నాం. దానికి రైతులు కూడా సహకరించాలా. కొన్ని మొన్నే కొద్దిగా మా స్టాఫ్ ఆధ్వర్యంలో కొద్దిగా ఇబ్బంది అయ్యి కొంత రైతులకు ఆన్లైన్ ఓటకు కొంత ఇబ్బందులు అయింది. దాన్ని కూడా సార్ దృష్టికి తీసుకెళ్ళాము, అది కూడా పరిష్కారం అయింది, పంపించినాం. దాని విషయాలు అపార్థం చేసుకోవద్దు.
దగ్గర దగ్గర తొంభై లక్షల అప్లికేషన్లు వచ్చింది రేషన్ కార్డులే. అంటే ఇట్లా అయితే వల్ల మనం ఏమంటున్నాం, రేషన్ కార్డు లేకున్నా మరి మీ దగ్గరికి ఎలక్షన్ మరి ఎవరు అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్ వస్తాడు మీ ఇంటింటికి.
వచ్చి ఆయన దగ్గర మీరు అప్లికేషన్ ఫారం ఫిల్అప్ చేసుకోవాలా. మీ పక్కింటి వాళ్ళు అడుగుతారు, మీ వాళ్ళు అడుగుతారు, ఈయన మీ కుటుంబ సభ్యుడైనా, మీ అన్ననా, తమ్ముడా, కొడుకా, ఏమవుతాడని అడిగి నేను అది కుటుంబ సభ్యుల యొక్క నిర్ధారణ చేసి బ్యాంకులో మరి ఆ సైట్కు అప్లోడ్ చేస్తారు. ఇవాళ తెల్ల రేషన్ కార్డు లేకుండా వస్తుంది. ఇవాళ కొంతమంది ఒక దగ్గర దగ్గర ఐదున్నర ఆరు లక్షల మందికి రెండు లక్షల లోపల ఉన్న వాళ్ళకు కూడా రాలే, వాస్తవమే అది. దానికి కారణం ఏంటంటే ఆ ఆధార్లో తప్పులు అంటే కొన్ని, లేదంటే బ్యాంకు వాళ్ళు తప్పులు చేసి మన కొండూరు గ్రామంలోనే మన Sirikonda దీంట్లో ఏది సొసైటీలోనే నూట ముప్పై మంది రైతులు నవంబర్లో లోన్ తీసుకున్నారు. లోన్ తీసుకుంటే వాళ్ళు ఈ ఆ కారోబార్ ఉంటాడు సీఈఓ, ఆయన ఏమంటే ఆయన ప్రాబ్లం చేయబట్టి డేటా ఎంట్రీ చేయక ఫిబ్రవరిలో ఎంట్రీ చేసిన మళ్ళీ వాళ్ళ డేటా రాలేదు. తర్వాత మన వాళ్ళు చైర్మన్ గారు వీళ్ళందరూ వచ్చి చెప్తే వెంటనే మనము సెంట్రల్ బ్యాంక్ పంపించినాం, ఈ కలెక్టర్తో మాట్లాడినాం, వీళ్ళతో మాట్లాడినాం, అది ఇప్పుడు సాల్వ్ అవుతా ఉన్నది. అట్లా రకరకాల కారణాలతో, చిన్న చిన్న కారణాలే.
ఇళ్ళ మాకు అందుబాటులో ఇప్పటికైతే ఫోన్ చేస్తే వెంటనే రెస్పాన్స్ ఒక లేవట్టకుండా మళ్ళీ పది నిమిషాల తర్వాత ఫోన్ చేసి సహకారాలు అందిస్తుండు. అదేవిధంగా ఎల్లప్పుడూ అట్లనే ఉండి మాకు ఇంకా ముందుకు నడిపే నడిపిస్తాడు అని చెప్పేసి, ఇంకా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నాయి సార్, అదే ఏదైనా ఉంటే ఊరోళ్ళు చెప్తారు.
వర్షాకాలం ఉంది, బయటకు తోలేస్తే ప్రాబ్లం అవుతుంది అనేది వాళ్ళు మా దృష్టికి తెస్తారు. కాబట్టి దాన్ని మీరు పరిష్కరిస్తారని చెప్పేసి అయితే మేము అనుకుంటున్నాం. అదేవిధంగా హై స్కూల్ ప్రహరీ కూడా పడిపోయింది సార్. దాంతో కూడా దాంట్లోకి జనాలు ఎవరంటే వాళ్ళు పోవడం, అక్కడ కార్యక్రమాలు ఎత్తును చేయడం జరుగుతున్నది. కాబట్టి దాన్ని కూడా మీరు పూర్తి చేసి ఆ స్కూల్ యొక్క ఆవరణను క్షేమంగా ఉంచుతారని చెప్పేసి కూడా మీ దృష్టికి తెస్తున్నాం సార్. ఇంకోటి అయితే ఇక్కడ పోషమ్మ గుడి ఉన్నది సార్. అక్కడ ప్రతిసారి కూడా ప్రతిరోజు వాటర్ అవసరం పడుతుంది.
అతిపెద్ద సొసైటీ అయినటువంటి Sirikonda సొసైటీ, మరి దీనిలో మరి తాండాలు మరి గ్రామాలు కలుపుకుంటే దాదాపు ఇరవై ఐదు నుంచి ఇరవై ఆరు గ్రామాలు ఉన్నాయి. మరి దీనికి ఇరవై ఏడు ప్యాడీ సెంటర్స్ ఉన్నాయి. మరి ఇవాళ మన నియోజకవర్గంలో అతిపెద్ద సొసైటీ ఏది ఏదంటే మరి Sirikonda సొసైటీ అనొచ్చు. మరి ఇక్కడ ఉన్నటువంటి రైతులంతా మరి పొటెన్షియల్ రైతులు, ఎక్కువగా పంటలు పండించి మరి కష్టపడి పంటలు పండించే రైతులు. పెద్దలు మన శాసనసభ్యులు సార్ గారి ఆధ్వర్యంలో రెండు గోడౌన్స్ మరి కట్టుకోవడం జరిగింది. మరి చాలా శుభ పరిణామం. మరి సహకార సంఘాలంటేనే మరి రైతులకు సహాయం చేసే సంఘాలు.
రోజు వాల్గొట్ పెద్ద వాల్గొట్ గ్రామంలో ఇరవై మూడు లక్షలతోని, మరి కొండూరు గ్రామంలో ఇరవై ఒక్క లక్షతోని సహకార సంఘం నుండి రైతులకు కావాల్సిన గిడ్డంగుల గోడౌన్ల నిర్మాణానికి ఇవాళ మనము ఇనాగ్రేషన్ చేసుకోవడం జరిగింది. ఈ సందర్భంగా మరి నాతో పాటు వచ్చినటువంటి మన మండల పార్టీ అధ్యక్షుడు బాకారం రవి గారు, అదేవిధంగా మీ సింగిల్ విండో చైర్మన్ రంగారెడ్డి గారు, అదేవిధంగా డిసిఎంఎస్ చైర్మన్. మూడు నెలలు రాగానే పార్లమెంట్ ఎన్నికలు వచ్చాయి, మళ్ళీ మూడు నెలలు ఎన్నికలు కూడా. సరే, ఏదన్నా కానీ ఎన్నైనా సమస్యలు రాని మనం మన రైతులకు ఇచ్చిన మాట మరి కాంగ్రెస్ పార్టీ, అది కూడా సోనియా గాంధీ గారి కుమారుడు ఇందిరాగాంధీ మనమడు వచ్చి చెప్పిపోయింది కాబట్టి మనము ఎంత కష్టమైనా కానీ రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని చెప్పి పైసా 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 కూడబెట్టి ఇవాళ మనం రైతులకు రుణమాఫీ చేసినాం. మొన్న పోయిన నెల పదిహేనో తారీఖు నాడు మనం ఒక జీవో ఇష్యూ చేసుకున్నాం మన గవర్నమెంట్ నుండి. జీవో నంబర్ ఐదు వందల అరవై ఏడు పదిహేనో తారీఖు ఏడో నెల మనం రిలీజ్ చేసాం. దాంట్లో ఏం చెప్పినామంటే రైతులకు కావాల్సిన నలభై ఒక్క లక్షల మంది రైతులకు రెండు లక్షల రూపాయలు కుటుంబానికి మేము మాఫ్ చేస్తాం, అందులో ముప్పై ఒక్క వేల కోట్లు అవుతాయని చెప్పినాం. దానికి జీవో కూడా ఇష్యూ చేసాం, క్యాబినెట్లో డిసిషన్ తీసుకున్నాం. తర్వాత పోయిన నెల పద్దెనిమిదో తారీఖే లక్ష రూపాయలు ఉన్న వాళ్ళకి రుణమాఫీ చేసినాం. రకరకాల హేళనలు. ఇవాళ కేసీఆర్ ప్రభుత్వం పోయింది, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం, ప్రజాపాలన, మరి రేవంత్ రెడ్డి గారి పరిపాలన, ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ పరిపాలన చేస్తుంటే ఇలా కరెంట్ ఉండలేదా? ఇవాళ రైతులకు రుణమాఫీ కాలే. మరి అయితే ఆ రోజు చెప్పినాం, రెండు లక్షల వరకు ప్రతి కుటుంబానికి రుణమాఫీ చేస్తామని చెప్పినాం. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత చూస్తే ఎక్కడ చూసినా కానీ అప్పుల పుట్టనే. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ చూద్దామా డెబ్బై వేల కోట్లు, సివిల్ సప్లై చూద్దామా యాభై వేల కోట్లు, కాళేశ్వరం ప్రాజెక్ట్ చూద్దామా తొంభై వేల కోట్లు, ఇట్లా రకరకాల అప్పులు చేసి మొత్తము తెలంగాణ అంతా దోచుకొని కుటుంబం కుటుంబం మరి మొత్తం ఏడు లక్షల కోట్లు అప్పు చేసిపోయిండు కేసీఆర్. ఇరవై మూడు డిసెంబర్ ఇక్కడ కొండూరు గ్రామానికి వచ్చి మేము ఎన్నికలప్పుడు మేనిఫెస్టో అప్పుడు చెప్పినాం, రైతులందరికీ కూడా రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామని ఆ రోజు చెప్పినాం. చాలామంది అప్పుడు ఉన్నటువంటి అధికార పార్టీ నాయకులు, కేసీఆర్ కేసీఆర్ కుటుంబ సభ్యులు కావచ్చు, వాళ్ళ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కావచ్చు, చాలామంది అప్పుడు హేళన చేసారు. ఏమని హేళన చేశారంటే తెలంగాణ అంతా మొత్తం అప్పులపాలు చేసేసాం మేము, ఏడు లక్షల కోట్లు అప్పు చేసాం, కేసీఆర్ లక్ష రూపాయల రుణమాఫీ చేయలేదు, మరి రేవంత్ రెడ్డి ఎట్లా రుణమాఫీ చేస్తాడు, మరి వీళ్ళతో అవుతుందా, వీళ్ళకి అధికారం వచ్చేదా, వీళ్ళేమో గవర్నమెంట్ ఫామ్ చేసేది ఉన్నదా, వీళ్ళేమో చేసేది ఉన్నదా, మరి అవన్నీ ఒట్టి మాటలు, మరి కాంగ్రెస్ వాళ్ళు ఏదో మాటలు చెప్పిపోతున్నారని ఆ రోజు మాట్లాడింది.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.